ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Kakinada famous Subbaiah gari hotel food safety అధికారులు దాడి చేశారని, సమ్ ఇష్యూస్ ఉన్నాయని న్యూస్ వస్తుంది. అసలు ఏం జరిగింది అక్కడ?
ఇదమ్మా, సుబ్బయ్య హోటల్ని కావాలని టార్గెట్ చేయొద్దు. నువ్వు దులిపితే, మనం దులపడం స్టార్ట్ చేస్తే అన్ని హోటల్స్ లేసిపోతాయి. ఇండియా వ్యాప్తంగా చెప్తున్నా నేను, ఓన్లీ హైదరాబాద్ అన్నట్ల, తెలుగు రాష్ట్రాలు అన్నట్ల, కాకినాడ అన్నట్ల.
ఓకే.
విషయం చెప్తా, ఎక్కడెక్కడ తేడా వస్తుంది. ఏ సుబ్బయ్య కరెక్ట్ అని నేను అన్నట్ల అలా అని నువ్వు వాళ్ళనే సుబ్బయ్య హోటల్ని టార్గెట్ చేసి ఊకదప్పుడు వార్తలు వేయడం తప్పు.
అంటే ఎందుకని అదే హోటల్ని టార్గెట్?
వాడు ఫేమస్ అయ్యాడు కాబట్టి వీళ్ళ కొలుమంటేమో అది కూడా అయి ఉండొచ్చుగా. ఇప్పుడు ప్రతి మెస్లో ప్రతి హోటల్స్లో ఉండేదే సుబ్బయ్య హోటల్ దగ్గర ఉంది.
ఓకే.
నీకు ప్రతి నీట్నెస్ కావాలనుకుంటే ఫైవ్ స్టార్ హోటల్స్కి వెళ్ళు, లేదా ఫ్రాంచైజ్డ్ హోటల్స్కి వెళ్ళు. In case if they maintain good, even Subbaiah కూడా ఫ్రాంచైజ్డ్ హోటలే.
అవును.
But I don't know what happen, ఎక్కడ ఏమొచ్చిందో. కానీ నీకు ఎగ్జాంపుల్స్ చెప్తా, మన హెల్త్ పాడే ఇష్యూస్. ఫుడ్ వేడివేడిగా సర్వ్ చేస్తావు, ఫ్రైడ్ రైస్ అవి వెళ్ళే చైనీస్ హోటల్స్కి వెళ్ళినప్పుడు లేదా బేకరీస్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది.
అవును.
కెచప్ ఉంటుంది కదా, ఈరోజు నింపుతాడు, అది అయిపోయింది, ఇంత ఉంటుంది కెచప్.
అవును.
రేపు దాన్ని ఏం చేస్తాడంటే మళ్ళీ కబోర్డ్లో వేసేస్తాడు. రేపు మార్నింగ్ దాన్ని తీసి మళ్ళీ టేబుల్లో పెడతాడు, ఎంత ఉందో చూస్తాడు, ఫిల్ చేస్తాడు. కింద ఉంది దాని ఎక్స్పైరీ డేట్కి దగ్గర వస్తూ ఉంటుంది.
అవును.
కింది ఎప్పుడైనా పాయిజనే, పైన నువ్వు వేసింది ఫ్రెష్, బట్ అది రెండు మిక్స్ అయిపోతుంది లోపలికి వెళ్ళిన తర్వాత.
అవును.
That is poison అంతే.
అవును.
ఎలా నువ్వు రోజు రోజు ఏం చేయాలి, అందరు చేయరు ఈ పని, బట్ ఏం చేయాలో తెలుసా? ఫ్రైడ్ రైస్ వాడైనా బేకరీ వాడైనా ఈరోజు అయిపోయిన తర్వాత, ఈవెన్ షార్మా వాడైనా ఆ కెచప్ ఆ మూతలు ఇలా ఉంటాయి కదా, అవి తీసి పూర్తిగా మిగిలింది పడేసి చక్కగా కడిగి హాట్ వాటర్లో కాసేపు చేసి బాయిల్ లాగా చేసేసి దాన్ని మళ్ళీ ఉల్టా పెట్టాలి, ఆ తడంతా పోయేలాగా.
అవును.
మళ్ళీ ఏదన్నా గాలి వాడి దగ్గర ఆ ఎక్విప్మెంట్ లేదా అట్లీస్ట్ ఫ్యాన్ దగ్గర అయినా పెట్టి అదంతా అయిన తర్వాత ఫుల్గా డ్రై అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని అలాగే వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ దాంట్లో మళ్ళీ ఫ్రెష్ కెచప్ నింపాలి. నింపేటప్పుడు ఒకసారి దాన్ని కూడా చూసుకో వెనకాల అది ఉందా పోయిందా అని, అంతే.
అవును.
ఇప్పుడు వీళ్ళందరి హెల్త్లు బాగానే ఉంటాయి. ఇది చూడరు ఎవరు, అది అలాగే ఉంటుందా, ఇంత ఇంత మిగిలి మళ్ళీ నెక్స్ట్ దాన్ని నింపుతాడు, మళ్ళీ దాన్ని నింపుతాడు, మళ్ళీ దాన్ని నింపుతాడు.
అవును.
ఈ కిందిది పాడే ఎన్ని సంవత్సరాలు అయిందో నీకు తెలియదు. నువ్వు దాన్ని క- కొండ దగ్గర నుంచి కడిగిన దాఖలాలు లేవు, సచ్చూరుకుంటారు జనాలు. ఇది నెక్స్ట్ మెస్సుల సంగతి, హోటల్ సంగతికి వస్తే పచ్చళ్ళు కారపొడులు రెగ్యులర్గా మనం ఇళ్ళల్లో పెట్టుకునే పచ్చళ్ళు అటక మీద పెడితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి.
అవును.
అప్పటికప్పుడు హోటల్స్కి సప్లై చేసే పచ్చళ్ళు ఉంటాయి చూసావా, వాటి వ్యాలిడిటీ హార్డ్లీ టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ అంతే, అంత మించి ఎక్కువ రోజులు ఉండవు అవి.
ఓకే.
అవి ఎక్స్పైర్ అయిపోతాయి ఖచ్చితంగా, వాళ్ళ ప్రిపరేషన్ అలా ఉంటుంది, అంత శ్రద్ధగా ఉండవు.
హ్మ్.
సో దాన్ని నువ్వేం చేస్తావు, అక్కడ పెడతావు, ఇంత డబ్బా కొంటావు మెస్, ఇంత పచ్చడి పెడతావు, వచ్చిన వాళ్ళందరూ నీ పచ్చడి తినరు, జస్ట్ ఇంత వేసుకుంటారేమో.
హ్మ్. అవును.
నీకు ఆ డబ్బా సంవత్సరం పొడవున వచ్చినా అదే పచ్చడి వాడతావు. పచ్చడే కదండి ఏం పాడవుద్ది అంటావు, బట్ అది పాడైద్ది, అది ప్రాబ్లమే హెల్త్కి.
హ్మ్. ఓకే.
ముక్క వాసన వస్తూ ఉంటే కొన్ని పచ్చళ్ళు చూస్తుంటే నీకు తెలిసిపోతుంది, మీరు తినకండి, అది పోయినట్టే.
అవును. హ్మ్.
కారపొడులు, కారపొడుల shelf life hardly forty five days, thirty to forty five days అంతే.
ఓకే.
Because reason పొడి, ఇప్పుడు పల్లి పొడి, పల్లి నుంచే నీకు నూనె వస్తుంది, పీనట్ బటర్ వస్తుంది, దాని నుంచి అది ఒకసారి ఆయిల్ బయటకు వచ్చిందంటే పల్లి నుంచి ఆ పౌడర్ అదంతా ఈ స్లోగా ఫంగస్ వచ్చేస్తుంది, అయిపోతుంది.
హ్మ్. ఓకే.
దాంట్లో ఉల్లి పడుద్ది, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి నువ్వు గ్రైండ్ చేసి పల్లి పొడి అని చేస్తావు.
హ్మ్.
దానికి ఒక షెల్ లైఫ్ ఉంటుంది, అన్ని రోజుల వరకే అది.
కానీ ఇంట్లో మనం నెలలు నెలలు పెట్టుకుంటాం కదండీ!
నెల నెలలు పెట్టుకుంటామా, మన హార్డ్ హార్డ్లీ ఫార్టీ ఫైవ్ డేసే, ఇంకెక్కువ పెట్టాం.
ఓకే. హ్మ్.
ఇంతే మనం వాడుకునేది, ఇంతే.
హ్మ్.
జస్ట్
అంటే ఇంట్లో చేసుకున్నవి అనేది.
మన ఇంట్లో చేసాం అంటే ఇక్కడ ప్రాబ్లం. ఇప్పుడు కరివేపాకు ఉంది కదా, అది ఆకు, చెట్టుతో వచ్చిన ఆకు గుణం.
హ్మ్.
నువ్వు దాన్ని వేంపేసరికి దానిలో ఉన్న పచ్చితనం అంతా పోయి అది కొంచెం డ్రై అయ్యింది.
అవును. డ్రై అయిపోతది. అవును.
ఆ డ్రై పౌడర్కు ఉన్న shelf life hardly one month. One month తర్వాత కరివేపాకు అది పాడైపోతుంది.
Okay. హ్మ్.
వెల్లుల్లి, వెల్లుల్లి నువ్వు ఆయిల్ ఆర్ వెనిగర్ are పికిల్లో వేస్తే నీకు సంవత్సరాలు వాడుకోవచ్చు.
హ్మ్.
నువ్వు దాన్ని క్రష్ చేసి పౌడర్స్లో కలిపావనుకో, అది నీ దాని shelf life hardly fifteen to twenty days అంతే.
హ్మ్. ఓకే.
మనం అది చూడకుండా కారపొడులలో పెట్టేసి సంవత్సరాలు సంవత్సరాలు వాడతాం.
అవును.
Don't use it అంతే. ఆ పచ్చితనము అది ఉంటుంది, బట్ ఘాటుతనం ఉంటుంది, కానీ అది స్లోగా ఫంగస్ అయిపోతుంది.
హుహు.
కొన్ని కొన్ని ఉంటాయి ఇలా. ఇప్పుడు పల్లీలు ఏం పాడవు, పాడవుతాయి, బట్ ఒకసారి ఒక ఎక్స్టెంట్లో. పుట్నాలు త్వరగా పాడవుతాయి.
హ్మ్.
శనగపప్పు వేరు, పుట్నాల పప్పు వేరు, పెద్దవి పౌడర్ చాలా సాఫ్ట్ అవుతుంది, అది చాలా త్వరగా పాడవయ్యే గుణం ఉంటుంది దానికి.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు వేసే ఇంగ్రీడియంట్స్, జీలకర్ర అసలు పాడవదు, ఆవాలు అస్సలు పాడవు, మెంతులు పాడవు, అంటే కొన్ని కొన్నాళ్ళు ఉంటాయి, రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
వాటిని పౌడర్ చేసి ఉంచవచ్చు. శొంఠి పాడవదు, కొన్ని కొన్ని పాడవే ఉంటాయి, దాని లైఫ్ తక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
బట్ నువ్వు ఈ పౌడర్లు అవన్నీ కలుపుతున్నావు కదా, ఆ పాడైన దానివల్ల స్లో స్లో ఫంగస్ ఇదంతా పాడైపోతుంది.
అవును. హ్మ్.
అట్లా డిఫరెన్స్ వస్తుంది. ఇవన్నీ ఇళ్లలో కూడా మనం సరిగ్గా చూసుకోము, కానీ హోటల్స్లో ఖచ్చితంగా చూసుకోవాలి. వాళ్ళ హోటల్ అసలు చూసుకోరు.
ఓకే.
అండ్ ఇవి అన్ని పక్కన పెట్టేస్తే కిచెన్ నీట్నెస్.
ఇవన్నీ వెరసి కూడా ఫుడ్ మీద పడుద్ది దాని ఎఫెక్ట్స్. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళి కాకినాడ సుబ్బయ్య హోటల్ అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది లేదని ఏదో చేస్తున్నారు. కానీ వీళ్ళు అదే శ్రద్ధ అన్నిటి మీద పెడితే రెస్టారెంట్స్ మీద వందకు తొంభై ఐదు రెస్టారెంట్లు ఈ లిస్టులలో ఉంటాయి.
అవును.
ఊరికే పని కట్టుకొని వెళ్ళి సుబ్బయ్య హోటల్ని టార్గెట్ చేయకండి.
హ్మ్.
కావాలంటే ఏం చేయాలి చెప్పు, వార్నింగ్ ఇవ్వు.
అవును.
మీడియాకి ఎందుకు వాడి రెప్యుటేషన్ డ్యామేజ్ చేస్తే నీకేమొచ్చింది? వెళ్ళి గట్టిగా వార్న్ చేసి, ఇదిగో మీ దగ్గర ఇది చూసాము, ఇది కనుక నెక్స్ట్ రిపీట్ అయితే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, హోటల్ సీజ్ చేస్తాం అని వాడిని నోటీసులు ఇవ్వు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
అవును.
చూసి అరే ఇట్లా అంటారు, అరే జాగ్రత్త పని చేయండి అని వర్కర్స్కి చెప్తాడు. వాడు జీతం ఇస్తున్నాడు కాబట్టి ఆజ్ఞాపిస్తాడు, వాళ్ళు జాగ్రత్తగా పని చేస్తారు.
అవును.
నెక్స్ట్ టైం ఫుడ్ సేఫ్టీ అధికారులు వచ్చినప్పుడు అది నీట్గా కనిపిస్తే వాళ్ళు ఓకే ఇలాగే మెయింటైన్ చేయండి అంటారు. నువ్వు మీడియాకి ఇచ్చి వాళ్ళ రెప్యుటేషన్ అంతా తీసేస్తే నీ నెక్స్ట్ టైం నిజంగా వాడు బాగా వండినా తినేవాడు తిండు.
హ్మ్. అవును.
నీకు అలా డ్యామేజ్ చేస్తే ఏమొచ్చింది? పర్సనల్ ఇంట్రెస్ట్ ఎందుకు ఒక ఇష్యూ పైన? అది నేను అనేది.
హ్మ్. ఓకే.